Viral video సంకల్పం ముందు అంగ వైకల్యం చిన్నబోయింది. కుటుంబం కోసం జొమాటో డెలివరీ బాయ్గా. సంకల్పం ముందు అంగవైకల్యం చిన్నబోయింది. కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషించాలన్న అతడి పట్టుదల ముందు తలవంచింది. చెవులు వినపడవు, మాటలు రావు. అయినా కమ్యూనికేషన్ అవసరం అయిన డెలివరీ బాయ్గా సభాష్ అనిపించుకున్నాడు ఈ కుర్రాడు. చదువు, తెలివితేటలు పుష్కలంగా ఈ యంగ్స్టర్ అంగవైకల్యాన్ని ఎడమకాలితో తన్ని మరీ ఎవరికీ మేం తీసిపోం అని నిరూపించుకున్నాడు. తన కష్టాన్ని చూసి ఓ కస్టమర్ సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియో వైరల్ అవుతోంది. అది ఐపీఎల్ సీజన్ టైం. చెన్నై ప్రాంతం, Chennai Super Kings, Kolkata Knight Riders match time. ఆ మ్యాచ్ చూసేందుకు ఓ క్రికెట్ అభిమాని చెన్నై వెళ్లాడు. ఓ హోటల్లో దిగాడు. ఫుడ్ కోసం జొమాటో ఆర్డర్ పెట్టాడు. ఫుడ్ డెలివరీ బాయ్ మేసేజ్ చూసిన అతడు ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆ క్రికెట్ అభిమానికి ఫుడ్ డెలివరీ చేసింది ఓ మూగ, చెవిటి యువకుడు. డెలివరీకి ముందు బాయ్ నుంచి ఓ మెసేజ్ వచ్చింది. సర్, నేను చెవిటి మూగ. నాకు మాటలు రావు, వినపడదు. మీ ఆర్డర్ పికప్ చేసుకున్నాను. దయచేసి నా మేసేజ్ చూసుకోగలరు అని డెలివరీ బాయ్ మేసేజ్ చేశాడు. ఫుడ్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక కస్టమర్ డెలివరీ బాయ్ కష్టాన్ని చూసి చలించిపోయాడు. చెవులు వినకపడకపోయినా, మాటలు రాకపోయినా ఆ యువకుడు కుటుంబం కష్టపడుతున్న తీరును మెచ్చుకున్నారు. అతడు కష్టపడుతున్నాడు అని డబ్బులు ఇవ్వబోతే వద్దు తిరస్కరించి ఆత్మాభిమానాన్ని చాటుకోవడం మరో విశేషం. ఇక ఈ విషయాన్ని నెటిజన్లతో పంచుకుంటూ ఇలాంటి వారికి సాయం చేయండి, అండగా ఉండండి అని మేసేజ్ సెండ్ చేశాడు. నెటిజన్ల కూడా డెలివరీ బాయ్ సంకల్పాన్ని మెచ్చుకున్నారు.